ఆలయాల్లో రావి చెట్టు, వేప చెట్టు ఎందుకుంటాయి? దేవాలయాల్లో రావి, వేప చెట్టు కలిసే ఉంటాయి. రావి చెట్టును శ్రీ మహావిష్ణువుగాను, వేప చెట్టును లక్ష్మీదేవిగాను భావించాలని శాస్త్రాలు, వేదాలు చెబుతున్నాయి. ఈ జంట వృక్షాలను పూజించి ప్రదక్షిణం చేయడం ద్వారా అనేక దోషాలు తీరి దంపతులు పరిపూర్ణ దాంపత్యాన్ని పొందుతారు. శని దోషం ఉన్నవారు రావి చెట్టుకు పూజ చేయాలి. నమస్కరించి కౌగలించుకుంటే అనేక దోషాలు పోతాయి. ఈ రావి చెట్టు కిందే బుద్ధుడికి జ్ఞానోదయం అయింది. శ్రీకృష్ణుడు చివరి దశలో ఈ చెట్టు కిందే విశ్రమించి వైకుంఠాన్ని చేరాడు. అలాగే వేప చెట్టు గాలికే ఎన్నో రుగ్మతలు దూరమవుతాయి. పవిత్ర ప్రదేశంలో పవిత్రమైన వృక్షాలు ఖచ్చితంగా పెంచుతారు. వాటికవే ఉద్భవిస్తాయి కూడా. రావి చెట్టు గృహ పరిసరాల్లో ఉండరాదు. వేప చెట్టును ఇంటి ముందు వెనుక నాటుకోవాలి. ఇంటి ముందు వేప చెట్టుంటే వైద్యుడున్నట్టే. ముక్కోటి నాడు ఉత్తర ద్వార దర్శనం ఎందుకు? ఆ రోజు శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుండి మేల్కొంటాడు. ఉత్తర ద్వారం నుంచి దర్శనమిస్తాడు. ఉత్తర ద్వారం ద్వారా స్వామిని దర్శిస్తే ఎంతో పుణ్యఫలం. ఆయన నిద్ర నుంచి లేచిన రోజు తొలిగా తామే దర్శనం చేసుకొని మనసులో కోరిక కోరుకుంటే స్వామి తక్షణమే తీరుస్తాడని నమ్మకం. ముక్కోటి నాడు ముక్కోటి వ్యవహారాలున్న మానుకొని శ్రీ మహావిష్ణువుని ఉత్తర ద్వారం ద్వారా వెళ్లి దర్శిస్తే ముక్కోటి దేవతలు దీవిస్తారు. బిల్వ వృక్షం ఎక్కడ పుట్టింది? శ్రీ మహావిష్ణువు తన సతితో కలిసి శివుని గూర్చి తపస్సు చేస్తుండగా లక్ష్మీదేవి కుడి చేతి నుంచి బిల్వ వృక్షం జన్మించింది. మహాశివుడు ప్రత్యక్షమై జగద్రక్షక భారాన్ని శ్రీ మహావిష్ణువుపై ఉంచాడు. శ్రీవృక్షం అనే పేరుతో కూడా పిలిచే ఈ బిల్వ వృక్షంను దేవతలు స్వర్గంలోను, మందర పర్వతం పైన వైకుంఠంలోనూ నాటారు. శివునికిష్టమైన ఈ బిల్వవృక్ష ఆకులతో ఏ రోజైనా పూజ చేయవచ్చు. సోమవారం కోస్తే సోమవారం నాడే పూజకు వినియోగించాలి. ఎండిన కోసి రెండు మూడు రోజులైనా శివ పూజకు వాడకూడదు. బిల్వవృక్షానికి ప్రదక్షిణలు చేస్తే సమస్త దోషాలు పోతాయి. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. బిల్వవృక్ష పత్రం లక్ష బంగారు పువ్వులతో సమానము. వాస్తుశాస్త్రం ఎప్పటి నుంచి పాటిస్తున్నారు? ఎంతో పురాతన కాలం నుంచి, అనగా భారతం జరిగిన కాలం ముందు నుంచి వాస్తు అమల్లో ఉంది. రామాయణంలో అరణ్యవాస సమయంలో లక్ష్మణుడు పర్ణశాల నిర్మించగానే శ్రీరాముడు సీతాదేవితో కలిసి వాస్తు పూజ చేసి లక్ష్మణుడితో కలిసి గృహప్రవేశం చేశారు. విశ్వకర్మ, మయుడు వాస్తుశాస్త్ర నిపుణులే. ఆరోగ్యానికి, ఆహ్లాదానికి, ఆనందానికి అన్నింటికీ మూలమే వాస్తు. సుగ్రీవుని పట్టాభిషేకం అనంతరము సీతాన్వేషణకు సమయ నిరీక్షణ చేయాల్సిన సమయంలో శ్రీరామ లక్ష్మణులు వాస్తు చూసుకునే నివసించారు. రావి చెట్టు గృహ పరిసరాల్లో ఉండరాదు. వేప చెట్టును ఇంటి ముందు వెనుక నాటుకోవాలి. ఇంటి ముందు వేప చెట్టుంటే వైద్యుడున్నట్టే. తిరుమల శ్రీవారి హస్తాలు అలా ఎందుకుంటాయి? తిరుమల స్వామిని దర్శించిన వారందరికీ స్వామి హస్తాలు ఉండే తీరు గమనంలోనే ఉండి ఉంటుంది.
స్వామి హస్తాలు నేలను చూపుతున్నట్టు ఉంటాయి. ఆ భంగిమకు అర్థం తన పాదాలను శరణ్యంగా భావించిన భక్తులకు, దర్శించిన భక్తులకు లేమి ఉండదని పరమార్థం. ఇదే విషయం శ్రీ వెంకటేశ్వర సుప్రభాతంలో కూడా ఉంటుంది. ఈసారి తిరుమల వెళ్ళినప్పుడు స్వామివారి ఆపాద మస్తకము తనివితీరా చూడండి. స్వామి కనిపించగానే కనులు మూసుకోకుండా ఆయన్నే చూస్తూ ముందుకు కదలండి. స్నానం ఎంతసేపు చేయాలి? కనీసం అరగంటైనా స్నానం చేస్తే మంచిది. నాలుగు చెంబులతో శరీరాన్ని బాగా తడిపి సున్నిపిండి లాంటి వాటితో శుభ్రంగా రుద్దుకొని ఆపై ఏడెనిమిది చెంబులతో శుభ్రపరచుకోవాలి. చక్కటి మెత్తటి టవల్తో అద్దుకొని శరీరాన్ని తుడుచుకోవాలి. స్నానానంతరం శరీరంలోని అవయవాలను శుభ్రంగా తుడుచుకోకపోవడం వల్ల అనేక రోగాలు వస్తాయి. ప్రాణాంతకమైన క్యాన్సర్ వంటివి వచ్చే అవకాశం ఉంది. మర్మాంగాల వద్ద సరైన గాలి తగలకపోవడం వల్ల ఆ ప్రదేశాల్లో సూక్ష్మజీవులు అభివృద్ధి చెందుతాయి. శుభ్రంగా స్నానం చేసుకుని ఫ్యాన్ కింద ఓ నిమిషం నిల్చొని ఆపై దుస్తులు ధరించండి. మగవారు ఏదో ఒక గుడ్డ చుట్టుకొని స్నానం చేయాలి. తెల్లవారుజామున నాలుగు ఐదు మధ్య చేసే స్నానం ముని స్నానం అనగా ఋషి స్నానం. ఉదయం ఐదు ఆరు మధ్య చేసేది దైవ స్నానం. ఆరు ఏడుల మధ్య చేసేది మానవ స్నానం. ఆపై చేసేది రాక్షస స్నానం. చన్నీటి స్నానం మంచిది. నదీ స్నానం ఉత్తమోత్తమం. చెరువు స్నానం మధ్యమం. నూతి స్నానం అధమం. పదివేల ఆదాయం వస్తున్నా మానుకొని సరైన సమయంలో సరైన స్నానం చేయడం మంచిది. సాలగ్రామములు ఎంతటి శక్తివంతమైనవి! ఎరుపు సాలగ్రామము సామ్రాజ్య పదవి ప్రాప్తము. తెలుపు సాలగ్రామము ఐహిక అవసరాలను తీరుస్తుంది. పసుపు సాలగ్రామము లక్ష్మీ స్థానం, అపర సంపదల ప్రాప్తి. బూడిద రంగు సాలగ్రామము ధనంతో కోరిన పేరు ప్రఖ్యాతలు. ముదురు రంగు సాలగ్రామము ఈ సాలగ్రామములను పూజించరాదు. మసాలా దినుసులు ఎంత మంచివి! మిరియం రక్తాన్ని గడ్డ కట్టించదు, ఆకలిని పెంచుతుంది. లవంగం ఆస్పిరిన్లా పనిచేసి రక్తంలో గడ్డలు పడకుండా చేస్తుంది. అల్లం రక్తంలో ప్రమాదకరంగా మారే అవరోధాలను సరిచేస్తుంది. ద్రాక్ష రక్త ప్రసారాన్ని సక్రమంగా నడిపిస్తుంది. ఇక నీరుల్లి దీన్ని పచ్చిగా తిన్నా ఉడికించి తిన్నా రక్తాన్ని నిరాటంకంగా ప్రవహింపజేస్తుంది. దేవాలయంలోకి వెళ్లే ముందు కాళ్ళెందుకు కడుక్కోవాలి? గుడికి బయలుదేరామంటే స్నానం చేసే బయలుదేరతాము. అయినా గుడి బయట పంపు వద్ద లేదా బావి వద్ద మళ్ళీ కాళ్ళు కడుక్కొని వెళతాము. దానికి కారణం స్నానం అయ్యాక బయలుదేరే ముందు చెప్పులు ధరిస్తాము. కాన ముందుగా గుడి బయట పాదరక్షలను వదిలి పంచభూతాల్లో ఒక్కటైన భూమిపై నిలబడి పంచభూతాలకి అధిపతి అయిన నీ వద్దకు వస్తున్నామని మననం చేసుకుంటూ ఆపాద మస్తకము పరిశుభ్రం చేసుకోవడానికి తొలుత రెండు కాళ్ళు వెనుక ముందు తడిచేలా కడుక్కుంటాము. మూడు సార్లు పుక్కిలించి నీటిని బయటకు వదలాలి. దేవా, శరీరము వాక్కుకి మూలకారకమైన నాలుక నోరు కూడా శుభ్రపరచుకుని నీ ముందుకు వచ్చి ప్రార్థిస్తున్నాము, కాన మమ్ము దీవించు అని అర్థం. అందుకే విధిగా దేవాలయంలోకి వెళ్లే ముందు కాళ్ళు నోరు శుభ్రపరచుకొని దర్శించుకోవాలి. చతుషష్టి కళలు అనగా ఏవి? అరవై నాలుగు కళలు అని అనేక సందర్భాల్లో విని ఉంటారు. ఆ అరవై నాలుగు కళలు ఇవి: ఒకటి అష్టాదశ లిపిబోధ, రెండు తల్లేఖనము, మూడు శీఘ్రవాచనము, నాలుగు బహువిధ భాషాజ్ఞానము, ఐదు తత్తద్భాషా కవితా కథనము, ఆరు ద్యూతము, ఏడు ఋగ్వేదము, ఎనిమిది యజుర్వేదము, తొమ్మిది సామవేదము, పది అథర్వణ వేదము, పదకొండు ఆయుర్వేదము, పన్నెండు అర్ధవేదము, పదమూడు ధనుర్వేదము, పద్నాలుగు గాంధర్వ వేదము, పదిహేను శిక్ష, పదహారు వ్యాకరణము, పదిహేడు ఛందస్సు, పద్దెనిమిది నిరుక్తము, పంతొమ్మిది జ్యోతిష్యము, ఇరవై కల్పము, ఇరవై ఒకటి మీమాంస, ఇరవై రెండు న్యాయశాస్త్రము, ఇరవై మూడు పురాణము, ఇరవై నాలుగు ధర్మశాస్త్రము, ఇరవై ఐదు రాజ్యాంగము, ఇరవై ఆరు పంచాంగము, ఇరవై ఏడు తంత్రము, ఇరవై ఎనిమిది పురాణ కథనము, ఇరవై తొమ్మిది స్మృతి, ముప్పై కావ్యములు, ముప్పై ఒకటి అలంకారము, ముప్పై రెండు నాటకము, ముప్పై మూడు శాంతి, ముప్పై నాలుగు విశ్వ, ముప్పై ఐదు ఆకర్షణ, ముప్పై ఆరు విద్వేష, ముప్పై ఏడు ఉచ్చాటన, ముప్పై ఎనిమిది మారణ, ముప్పై తొమ్మిది గతి, నలభై జల, నలభై ఒకటి అగ్ని, నలభై రెండు దృష్టి, నలభై మూడు ఆయుధ, నలభై నాలుగు వాక్, నలభై ఐదు రేతస్, నలభై ఆరు గజ, నలభై ఏడు హయ, నలభై ఎనిమిది రథ, నలభై తొమ్మిది శిక్షణ, యాభై సాముద్రిక, యాభై ఒకటి మల్లయుద్ధము, యాభై రెండు పాచకత్వము, యాభై మూడు గారుడ విద్య, యాభై నాలుగు సుషిన, యాభై ఐదు అనర్ధ, యాభై ఆరు ఘన, యాభై ఏడు ఇంద్రజాల, యాభై ఎనిమిది నృత్య, యాభై తొమ్మిది గీత, అరవై రసవాద, అరవై ఒకటి రత్న పరీక్ష, అరవై రెండు చౌర్య, అరవై మూడు ధాతు పరీక్ష, అరవై నాలుగు అదృశ్యత్వము.